హలో! ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదైతే జనవరి 12th video అనమాట. ఇన్ని రోజులు వీడియో పోస్ట్ చేయకుండా ఉండటానికి కారణమైతే అస్సలు వాయిస్ ఇవ్వటానికి గొంతు రానే రాలేదనమాట. గొంతు పోయింది. నా ఒక్కదానికేనేమో ఇలా అనుకున్నాను. అయితే చాలామందికి ఈ సీజన్ వల్ల, క్లైమేట్ వల్ల ఇలాగే అవుతుందంట. చాలామందయితే వీడియోస్‌లో కూడా షేర్ చేసుకుంటున్నారు. లైట్‌గా థ్రోట్ పెయిన్, కోల్డ్, నెక్స్ట్ వచ్చేసి కాఫ్. అసలు గొంతే పోయిందనమాట మాట్లాడటానికే లేకుండా. ఈ జనవరి 12th వచ్చేసి మేము మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళామనమాట. ఎందుకంటే ఆ రోజు మేము మా ఫాదర్‌కి పెద్దలకి పెట్టుకుంటారు కదా! మేము యాక్చువల్‌గా అది 12th, 13, 14, 15 ఇంకా ఫెస్టివల్ డేస్ కదా! ఫాదర్ ఎక్స్‌పైర్ అయ్యి 12th అనమాట ఎక్స్‌పైర్ అయ్యారు. జనవరి 12th. మాకు ఫస్ట్ నుంచి కూడా 12థ్‌నే మా ఫాదర్‌కి పెట్టుకోవటం అలవాటనమాట. అందుకని ఇంకా ఆ రోజు మా తమ్ముడు వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ఇంకా మా మరదలు నాకిష్టమని చెప్పేసి ఇక్కడ టిఫిన్ కోసం పూరీలు తయారు చేసింది. తన వీడియోలో కూడా షేర్ చేసుకుంటుంది. కానీ బ్యాక్ వాయిస్ వస్తూ ఉండటం వల్ల డిస్టర్బెన్స్‌గా ఉందని చెప్పేసి నేను మళ్ళీ వాయిస్ ఇస్తున్నానిక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బిర్యానీ చేయటానికి ఈ బిర్యానీ మసాలా అవి తీసుకొచ్చారు. ఒక పెద్ద బాక్స్‌లో వచ్చేసి చిన్న చిన్న బాక్సుల్లో వచ్చినియి. ఇలా నేను ఈ బాక్స్, ఈ ప్యాకింగ్ అనేది బావుంది. ఇది ఫస్ట్ టైమ్ చూస్తున్నాననమాట. ఇలా చిన్న చిన్న బాక్స్‌లో బిర్యానీకి కావాల్సిన ఐటెమ్స్ అన్నీ ఇలా చిన్న బాక్సుల్లో పెట్టిచ్చారు. బావుంది కదా! మీరు కూడా చూస్తారు. మీకు తెలుసా? మీరు చూసారా ఈ ప్యాకింగు? నేనైతే ఫస్ట్ టైమ్ చూస్తున్నాను. అందుకని మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లలందరూ కలిసి ఇక్కడ ఫుడ్ రెడీ చేయటానికి కావాల్సినవన్నీ ఇక్కడ కట్ చేసుకుంటున్నారు.
కానీ చేసినప్పుడు ఆ టేస్ట్‌కి ఎప్పుడన్నా మధ్యలో చేసుకుంటూ ఉండాలి అనిపిస్తదనమాట.
హ్యాపీ బర్త్డే అక్క.
ఇంకా అక్కడ లంచ్ చేసేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము.
లక్కీ గాడికి నిద్ర లేకుండా ఎప్పుడు తెచ్చారు?
ఇదొచ్చేసి 12th night 12:00 అనమాట.
order పెట్టాడనమాట.
ఎందుకంటే నెక్స్ట్ డే 13th Bhogi రోజు నా బర్త్‌డే.
ఏ అంత క్రీమే వస్తుంది.
నాకు అస్సలు expect చేయలేదు. మా అబ్బాయి అంత సర్ప్రైజ్ ఇచ్చాడనమాట నైట్.
Thank you.
యాక్చువల్‌గా బెడ్‌రూమ్‌లో మేము పడుకోనున్నాము. నేను వాష్‌రూమ్‌కెళ్ళాననమాట.
ఏం కేక్ రా?
వచ్చేసరికల్లా మా బాబు ఇంకా మాతో పాటు మా తమ్ముడు కొడుకు కూడా 12th evening మాతో పాటొచ్చాడనమాట
ఏంటిది?
ఓపెన్ చెయ్యి.
హాలిడేస్‌కి మా ఇంటికి. నాకు వాళ్ళు రూమ్‌లోకొచ్చినట్టు నాకు మాటలు వినిపిస్తున్నాయి. ఓకే. విష్ చేయడానికొచ్చుంటారేమో అనుకున్నాను కానీ, అస్సలంటే అస్సలు expect చేయలేదు.
లక్కీ, మనీ ప్లాంట్.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందనమాట. కేకు, నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ టైమ్ మా అబ్బాయి నాకు గిఫ్ట్ ప్రెజెంట్ చేశాడు. అది మనీ ప్లాంట్ అనమాట. మనీ ప్లాంట్ అంటే నాకు ఎంత సెంటిమెంట్ అంటే అసలు ఇష్టము, అంతకంటే కూడా చాలా సెంటిమెంట్ అనమాట. అలాంటిది నా బర్త్‌డే కోసం గిఫ్ట్‌గా మా అబ్బాయి అది ప్రెజెంట్ చేస్తాడని అస్సలు ఊహించలేదు. అసలు గిఫ్ట్ ఇస్తాడనే అనుకోలేదు. అసలు కేక్ తెప్పిస్తాడనే అనుకోలేదు. అలాంటిది కేక్ తెప్పించి నెక్స్ట్ మనీ ప్లాంట్ గిఫ్ట్ చేయటం నాకైతే చాలా హ్యాపీగా అనిపిచ్చింది. అది గాకుండా వాడు ఫస్ట్ గిఫ్ట్ అనమాట నాకు మనీ ప్లాంట్ ఇవ్వటం అనేది. నేనైతే సరదాగా మనీ ప్లాంట్ ఇచ్చాడు కదా! ఇలా మనీ ప్లాంట్ ఇచ్చావు. ఎప్పుడు ఇలా మనీ ఇస్తూనే ఉండాలి అన్నట్లయితే అలా ఫన్నీగా చెప్పాననమాట మా అబ్బాయితోటి. ఇంకా ఇది నెక్స్ట్ డే 13th morning అనమాట. ఇంకా రెడీ అయిపోయి టెంపుల్‌కైతే వెళ్తున్నాము. నేను చాలా వీడియోస్‌లో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. కాళీమాత అమ్మవారి గుడికి. నాకు మదర్ అయినా, అమ్మైనా, దేవతైనా అన్నీ నాకు అమ్మవారండి. నాకెంత ఇష్టమంటే ఇంకా నా బర్త్‌డే అంటే ఆమె బ్లెస్సింగ్స్ తీసుకోకుండా అస్సలు అవ్వదనమాట. ఎంత అయినా సరే ముందు అమ్మ దగ్గరికెళ్ళి అమ్మ దర్శనం చేసుకొని, అమ్మ బ్లెస్సింగ్స్ అయితే తీసుకొని వస్తాను. అందుకని ఇంక ఇక్కడైతే టెంపుల్‌కెళ్తున్నాము. యాక్చువల్‌గా బండి మీద వెళ్ళేవాళ్ళం. కానీ మా అమ్మాయి లంగా ఓణి యేసుకుందనమాట. బండి మీద కంఫర్ట్‌గా కూర్చోలేదేమో అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఆటో ఓలా బుక్ చేసుకొని వెళ్తున్నాము. ఇంకిక్కడ సడెన్‌గా పక్కనే ఏదో బండొచ్చేసి పెద్దగా హారన్ కొట్టేసరికి భయమేసిందనమాట. అందుకే అక్కడ ఎక్స్‌ప్రెషన్ అలా వచ్చింది. దడుచుకున్నాను.
ఎందుకో అండి ఇదొక ఫోబియాలాగా తయారైపోయింది. ఆటోలో వెళ్తున్నా కూడా ఏదన్నా ముందు నుంచి ఏదన్నా వెహికల్స్ వస్తుంటే అవి మీదకొచ్చేస్తున్నట్టు అలా అనిపిస్తది. చాలా భయపడిపోతున్నాను. ఇంక ఇక్కడికైతే గుడికొచ్చేసామనమాట. ఇంకా ఇక్కడ మా అమ్మాయి అయితే అమ్మవారికి దండం పెట్టుకుంటుంది. తను దండం పెట్టుకుంటుంది కదా అని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను. అమ్మవారి బ్లెస్సింగ్స్ తోటి ఈసారి సంక్రాంతి అయితే
చాలా బాగా చేసుకున్నాం. చాలా హ్యాపీగా అయితే ఉన్నాం అనమాట. ముందు మనశ్శాంతిగా, ప్రశాంతంగా చాలా హ్యాపీగా ఉన్నాం. సీజన్ వల్ల, క్లైమేట్ వల్ల గొంతు పోయింది అనే బాధ తప్పితే సంక్రాంతి అయితే చాలా పాజిటివ్ వైబ్ తోటి చాలా హ్యాపీగా గడిచిపోయింది. చాలా బాగా మంచి టైం స్పెండ్ చేసామన్నమాట. ఎందుకంటే చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా బాగుంది. ఫెస్టివల్ అయితే మంచిగా అయితే టైం స్పెండ్ చేసాము. సంక్రాంతి అనగానే కీడు పండగ అలా ఇలా అంటూ ఉంటారు కదా, అది గుర్తొచ్చి నాకు ఫస్ట్ అయితే చాలా భయం వేసింది, ఈ ఫెస్టివల్ ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి. యాక్చువల్గా మాకు 20 ఇయర్స్ బ్యాక్ అయితే మాకైతే సాడే జరిగింది, అందుకని చెప్పేసి. కానీ ఈ ఇయర్ మటుకు మాకు చాలా హ్యాపీగా అయితే మేము పండగ సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో మీతో షేర్ చేసుకోవటానికి ఎన్ని ఆటంకాలో ఫ్రెండ్స్. అసలు వాయిస్ రికార్డ్ చేయడానికి కోల్డ్ చెప్పాను కదా, గొంతు పోయింది, వాయిస్ రికార్డ్ చేయడానికి లేదు అని చెప్పి. నెక్స్ట్ ఇది యాక్చువల్గా నిన్న రికార్డ్ చేస్తుంటే మా ఇంటి దగ్గర పెద్ద పెద్ద మైకులు పెట్టేసి ఆ సౌండ్స్కి రికార్డ్ చేయలేకపోయాను. ఇప్పుడు రికార్డ్ చేస్తుంటే కూడా మా క్లాక్ ఉంటుంది కదా, అది 1 అవర్కి ఒకసారి మ్యూజిక్ వస్తూ ఉంటుంది. అలా నేను స్టార్ట్ చేశానో లేదో మళ్ళీ ఆ మ్యూజిక్ స్టార్ట్ అయింది. నాకైతే దేవుడా అసలు ఇది నేను వాయిస్ రికార్డ్ చేస్తానా, ఎందుకు ఇంత ఆటంకాలు వస్తున్నాయి ఇది రికార్డ్ చేస్తుంటే అనిపించింది అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా జనవరి 3 మా అమ్మాయి బర్త్డే అనమాట. ఆ రోజు తను సెలబ్రేట్ చేసుకోలేదు. యాక్చువల్గా సెమ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఆ టెన్షన్లో ఉండి, ఆ ఎగ్జామ్స్ ఇదిలో ఉండి అస్సలు బర్త్డే వద్దందండి. 13th నా బర్త్డే ఉండటం వల్ల ఇద్దరం ఒకే రోజు మనం సెలబ్రేట్ చేసుకుందాము, 3rd మటుకు నువ్వేది పెట్టొద్దు, ఎందుకంటే నేను ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతాను, నేను దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ నాకు మళ్ళీ ఎగ్జామ్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ నాకు మళ్ళీ ఇటువైపు నేను పెట్టలేను, అస్సలు సెలబ్రేషన్ అనేది వద్దు అనిందనమాట. తనకి నేను బర్త్డే గిఫ్ట్గా ఒక బ్రేస్లెట్ అయితే తీసుకున్నాను.
అది 3rd నుంచి 13th వరకు జాగ్రత్తగా ఉంచి 13thనైతే తనకి ఇస్తున్నానన్నమాట. అది చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మంచిగా వైట్ స్టోన్స్ వచ్చి, ఇది రోజ్ గోల్డ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. తనకి బ్రాస్లెట్స్ అంటే మా అమ్మాయికి చాలా ఇష్టం అన్నమాట. అందుకని బ్రేస్లెట్ తీసుకున్నాను. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయింది చూపించగానే. నీకు ఒక సర్ప్రైజ్ ఉంది. నేను మామూలుగా తను రెడీ అయ్యేటప్పుడు ఒక చేతికే బ్యాంగిల్స్, ఒక చేతికే బ్యాంగిల్స్ అంటున్నాను. ఏంటబ్బా అనుకుందంట, కానీ ఇదైతే expect చేయలేదు. కానీ చూసిన తర్వాత అయితే హ్యాపీగా ఫీల్ అయింది. ఎప్పుడైనా మనం ఎవరికైనా సర్ప్రైజ్ తీసుకున్నప్పుడు అది వెంటనే ఇవ్వాలి, ఇచ్చిన దాకా నాకైతే తపన ఆగదనమాట. అలాంటిది 3rd నుంచి నేను 13 వరకు వెయిట్ చేశాను. 10 డేస్ ఎప్పుడు ఇద్దామా, ఎప్పుడు ఇద్దామా మా అమ్మాయికి, అది చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని చెప్పేసి వెయిట్ చేసి 13th అయితే ఇచ్చానమాట. అలా ఎగ్జామ్స్ ఉండటం వల్ల 3rd తను సెలబ్రేట్ చేసుకోలేదు. 13thనే మేము సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట బర్త్డే అనేది. ఈసారి సంక్రాంతి మేమైతే హ్యాపీగా టైం స్పెండ్ చేసాం. అంత బాగా అనిపించింది, మంచిగా జరిగింది. ఈ ఇయర్ అంతా కూడా హ్యాపీగా ఉండాలని, మాతో పాటు మీ అందరూ కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. ఇంకా గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత అయితే నేను అది ఇచ్చాను. ఎందుకంటే గుడికి వెళ్ళే ముందే తనకి బ్రేస్లెట్ ఇద్దాం అనుకుంటే టైం అయిపోతుంది అప్పటికే. మళ్ళీ గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసరికల్లా లేట్ అయిపోయిద్ది అని చెప్పి ఇంకా వచ్చిన తర్వాత అయితే ఇచ్చానన్నమాట. ఇంకా ఫైనల్గా టెంపుల్కి వెళ్ళి వచ్చేసి మా అమ్మాయికి బ్రేస్లెట్ అయితే ప్రజెంట్ చేసి హ్యాపీ హ్యాపీగా ఉన్నాం అనమాట. హ్యాపీ డేస్ అనమాట మాకు. నెక్స్ట్ వచ్చేసి ఇదేనండి నా బర్త్డేకి మా అబ్బాయి ఇచ్చిన మనీ ప్లాంట్ గిఫ్ట్ అని చెప్పాను కదా, స్టార్టింగ్లో షేర్ చేసుకున్నాను. నాకైతే ఎక్కడ లేని ఆనందం అనమాట. నాకు ఈ ప్లాంట్తోనే ఈ ఇయర్ మంచి పాజిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అయినాయా అనిపించింది. అది ఫ్రెండ్స్, పిల్లలు ఏదైనా మనకి ఏదైనా గిఫ్ట్ చేశారు అంటే ఇంకా అంతకన్నా హ్యాపీనెస్ ఏముంటుంది చెప్పండి. తర్వాత ఈ బ్రేస్లెట్ నేనైతే వేసుకొని చూస్తున్నాను. మా అమ్మాయి నువ్వు పెట్టుకొని చూడు ఒకసారి ఎలా ఉంటుందో అని చెప్పింది అనమాట. అందుకని తన హ్యాండ్కి పెట్టింది. చాలా బాగుంది, ఇలా చాలా అయితే చాలా బాగుంది అనమాట. ఇంకా తర్వాత పిల్లలకి లంచ్ అయితే పెట్టాను, మా అబ్బాయికి, మా తమ్ముడు వాళ్ళ అబ్బాయికి. ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.